ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. నా పేరు సూరన్న. సో మన మధ్యలో నేలంటి మధు అనే అన్నగారు ఉన్నారు. అన్నగారిని నేను మీకు పరిచయం చేయబోతున్నాను. అసలు అన్నగారిని పరిచయం చేయాల్సిన ఉద్దేశం ఏంటి అనేది ఈ వీడియో మీరు స్కిప్ కాకుండా వినండి. అన్నగారు గొప్ప జర్నలిస్ట్, అనేక రాజకీయ పార్టీలో ప్రత్యక్షంగాను పరోక్షంగాను పాల్గొన్నారు. అదే అంత మాత్రమే కాకుండా విద్యార్థి దశ నుండి నేటి వరకు రాజకీయాల్లో పరోక్షంగా ప్రత్యక్షంగా ఉంటూ అనేకమైన పోరాటాలు చేశారు. సో గొప్ప జర్నలిస్టు, జర్నలిజం మీద పట్టున్న వ్యక్తి కాబట్టి అన్నగారు ఒక పుస్తకం కూడా రాశారు. ఆ పుస్తకం నేలంటి మధు రాజకీయ వృత్తి, నాయకత్వ ఉద్యోగ ఉపాధి అవకాశాలు, కొత్త కాలానికి కొత్త రాజకీయం ఈ పుస్తకం అని చెప్పి తను ఈ పుస్తకం కూడా రాయడం జరిగింది. సో అన్నగారు నేను మీకు ఇంటర్వ్యూ చేస్తున్నాను, చెప్తున్నాను కదా, దయచేసి స్కిప్ కాకుండా వినండి. ఒక పుస్తకం అంటే ఏంటి అనేది నేను మొత్తం వర్ణించబోతున్నా. అన్నగారు మరొకసారి మీకు నమస్కారం అన్న.
సూరన్న గారు నమస్కారం. మీకు మీ వీక్షకులకు నమస్కారం.
అన్న బాగున్నారా అన్న?
బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
అన్న ఆఫ్టర్ లాంగ్ టైం అన్న మిమ్మల్ని కలవడం, ఎందుకంటే ఈ పుస్తకం గురించి నేను విన్నాను.
చాలా రోజులకి.
దాదాపు ఎన్నో పుస్తకాలు నేను కొనుగోలు చేసి గ్రూప్లలో కూడా పెడుతున్నాను. సో పుస్తకాన్ని చాలామంది తీసుకుంటున్నారు అన్న.
ఓకే, thank you.
So నాకు పుస్తక ప్రియులు అంటే చాలా అంటే చాలా ఇష్టం. సో చెప్పండి అన్న, ఎందుకని ఈ పుస్తకం మీకు ముఖ్యంగా రాజకీయాలకు సంబంధించిన పుస్తకాలు చాలా తక్కువ మంది రాస్తారు, సినిమాలకు సంబంధించి, గాసిప్కి సంబంధించి, ఎంటర్టైన్మెంట్ బాగా రాస్తారు. ఈ పుస్తకం రాజకీయ వృత్తి అనే పుస్తకం మీకు ఎందుకు రాయాలనిపించింది?
ఇప్పుడు మనము అంటే రాజకీయ, మన జీవితమే రాజకీయ, పొలిటికల్లీ డ్రైవెన్ లైఫ్ మనది. ఎందుకంటే రాజకీయాల మీద ఆధారపడి మన జీవితం నడుస్తుంది. కానీ మనం ఏం చేస్తున్నామంటే ఇది పట్టించుకోకుండా సమాజం ఎటో పోతుంది, సమాజం ఏదో జరిగింది, సమాజం నాకేమి ఇవ్వలేదు, పరిస్థితులు ఇట్లా దిగజారినాయి, నేనేదో చేద్దాం అనుకున్నా కానీ దేశం ఇట్లా ఉంది, సమాజం ఇట్లా ఉంది, దీనివల్ల ఏది చేయలేకపోతున్నాను, ఒక అసంతృప్తి అనేది మన దగ్గర ఉంటుంది. దాంట్లో ముఖ్యంగా మనకి యూత్లో ఈ టెండెన్సీ ఎక్కువ ఉంది. ఎక్కువ ఉండడానికి కారణం ఏంటంటే మనం ఎవరు రాజకీయాలను మనని డ్రైవ్ చేస్తున్న, దేశాన్ని నడిపిస్తున్న, సమాజాన్ని నడిపిస్తున్న రాజకీయాల్ని మనం నిర్లక్ష్యం చేయడమే అనేది నా ఉద్దేశం. ఎందుకు అంటే మనం నిర్లక్ష్యం చేస్తూ దాన్ని పట్టించుకోకపోవడం వల్ల రాజకీయ నాయకులు ఒక సైడ్ అయిపోయి వాళ్ళు కావాల్సింది వాళ్ళ ఇష్టం వచ్చింది వాళ్ళు చేస్తున్నారు, మన ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు కదా అని. అలా కాకుండా మనం రాజకీయ చైతన్యం పెంపొందించుకొని రాజకీయాల వైపు ఆసక్తి చూపించినప్పుడు కనీసం వాటిలో పార్టిసిపేట్ చేయకపోయినా వాటిని ఏ విధంగా మనం అనాలిసిస్ చేయొచ్చు, ఆ జరుగుతున్న పరిణామాలకి ఏ విధంగా స్పందించవచ్చు అనేది కనీసం ఆ స్పందన ఉంటే రాజకీయ నాయకులకు ఒక భయం అనేది ఉంటుంది, రేపు అకౌంటబిలిటీ ఉంటుంది.
ఓకే ఓకే. ఎప్పుడు రాశారండి పుస్తకం ఎప్పుడు రాశారు?
భయానికంటే ముఖ్యం. ఈ పుస్తకం 2002లో రాశాను.
2002లో.
2002లో పబ్లిష్ అయింది. అప్పటి నుంచి చాలా ఎగ్జిబిషన్స్లో పెట్టాను, యూనివర్సిటీల్లో పెట్టాను. చాలా బుక్కి ప్రశంసలు అయితే చాలా వచ్చినాయి, చాలామంది కొన్నారు కూడా.
ఓకే, ఎందుకన్నా మీకు ఎందుకు ఈ పుస్తకం రాయాలనిపించింది? ఏమన్నా వెనక ఏమన్నా జరిగిందా మీ వెనక?
అంటే యూత్, ఇప్పుడు నేను చెప్పినట్టు యూత్ రాజకీయాల్లోకి రాకపోవడం వల్లనే మనకి రాజకీయంగా ఒక నష్టపోతున్నాం అనేది నా ఉద్దేశం.
అంటే యూత్ రాజకీయాలు రానంత మాత్రాన ఇప్పుడు దాదాపు పార్లమెంట్లో కావచ్చు, అసెంబ్లీలో కావచ్చు వెళ్ళే రాజకీయ నాయకులు చాలామంది ఉన్నారు కదా.
అవును,
యూత్ వస్తేనే దేశం మారుతుందా?
యూత్ వస్తేనే మారుతుంది. ఏ ఏ మార్పుకైనా మనం చరిత్రలో చూసుకుంటే మొదటి నుంచి కూడా యూత్ అనేవాళ్ళే మార్పుకి కారణమవుతారు. పెద్దవాళ్ళు ఉండొచ్చు, అబోవ్ 40 కానీ అబోవ్ 50, 60 వీళ్ళు మేధావులు అనుకుంటాం. మేధావులు వాళ్ళ అనుభవంతో ఏమన్నా గైడ్ చేయగలుగుతారు తప్ప ఫైట్ చేయలేరు. అంటే ముందుండి ఫైట్ చేయడం అంటే ఓ పరిస్థితులను ఎదురొడ్డి వాటిని మనకు అనుకూలంగా మలుస్తూ వాటిని ఒక సమాజాన్ని దాంట్లో ప్రజల్ని ఇన్వాల్వ్ చేస్తూ ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. అది యూత్ అయితే ఎనర్జెటిక్గా యంగ్ కొత్త ఆలోచనతోటి చేయగలుగుతారు. అందుకే మనం ఏ దేశంలో చూసినా ఏ మార్పు చేసినా యూత్ వల్లనే వస్తుంది, పెద్దవాళ్ళ వల్ల సాధ్యం కాదు. ఎక్కడన్నా ఒకటో ఆరో పెద్దవాళ్ళ వల్ల అయినా కూడా అది పెద్ద చెప్పుకోదగ్గది కాదు. అందుకని యూత్ అనేవాళ్ళు రాజకీయంలోకి రావాలి అనేది చాలామంది అభిప్రాయము. దానివల్ల రాకపోవడం వల్ల నష్టపోతున్నారు.
ఓకే ఓకే
అయితే యూత్ రావడానికి రావాలి రావాలి అని అందరూ అంటున్నారు, మీరు చెప్తారు నేను చెప్తాను, కానీ వాళ్ళకి రావడానికి చాలా భయాలు సందేహాలు ఉన్నాయి. అంటే ఎక్కువ డబ్బులు ఏదో కోట్ల కొద్ది డబ్బులు పెడితేనే మనం రాజకీయాల్లో నెగ్గగలుగుతాం. అంత పెట్టి కూడా ఒకవేళ నెగ్గిన తర్వాత ఎలక్షన్లో పోటీ చేసి ఓడిపోతే పరిస్థితి ఏంది, మన కెరీర్ పోతుంది, అదొక ఆవేదన, ఒక సందేహం ఉంటుంది.
అవునవును, అదొక బాధనే ఎప్పటికీ.
అదేవిధంగా అసలు ఎట్లా స్టార్ట్ చేయాలి, మనకేం పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేదు, పొలిటికల్ ఫ్యామిలీనో ఇంకెవరో ఎవరో ఉంటేనే మనం నెగ్గుకు రాగలుగుతాం, ఇలాంటివన్నీ డౌట్లు ఉన్నాయి.
వారసత్వంగా లేం మనం.
అందుకని వాళ్ళు ఏంటంటే ఒకవేళ ఎవరో ఒకరికిద్దరికి రావాలని ఉన్నా కూడా ముందుకు రాలేకపోతున్నారు.
సో ఈ పుస్తకము ప్రజెంట్ మీరు
ఈ సమస్యలకి నేను ఈ పుస్తకంలో ఒక సొల్యూషన్ చూపించిన.
ఓకే, ఈ పుస్తకం కనుక చదివితే కనుక తప్పకుండా మీరు చెప్పినట్టు యువత రాజకీయాలకు మొగ్గు చూపే అవకాశం ఉంటుంది.
ఖచ్చితంగా మొగ్గు చూపుతారు.
మొత్తం 309 పేజీలు రాశారన్న. మెయిన్గా ఈ పుస్తకం యొక్క ఉద్దేశం చెప్పుకుంటూ దీంట్లో మీకు నచ్చిన ఒక 5 పాయింట్లు చెప్పాను అన్న.
బుక్లో నేను రాసింది యాక్చువల్గా ఈ రాజకీయము మీకు ఏ విధంగా మిమ్మల్ని డ్రైవ్ చేస్తుంది, ఆ డ్రైవ్ చేసే క్రమంలో మీరు దాంట్లో ఎట్లా ఇన్వాల్వ్ కావచ్చు, దాని మీద అవగాహన ఏ విధంగా పెంచుకోవచ్చు, మీరు ఒకవేళ రాజకీయంలోకి రావాలనుకుంటే, రాజకీయాన్ని ఒక కెరీర్గా మలుచుకోవాలనుకుంటే మీకున్న అవకాశాలు ఏంది
ఓకే, అంటే రాజకీయాలు కూడా అవకాశాలు ఉంటాయా?
ఉంటాయి. చాలామంది ఈ బుక్ను చూసినప్పుడు మా గవర్నర్ బండారు దత్తాత్రేయ గారు, మన బీజేపీ సీనియర్ నాయకుడు, ఆయన అన్నారు రాజకీయం వృత్తి ఎట్లయితుంది, కాదు కదా అన్నారు.
అవును, వ్యాపారం వృత్తి అది, కానీ రాజకీయం కాదు. నేను అదే అంటున్నా, రాజకీయ వృత్తి అని పెట్టాను.
రాజకీయం కాదు. కానీ రాజకీయాన్ని మనం ఏంటంటే అదొక వృత్తి కాదు, వాస్తవంగా అదొక మిషన్.
ఓకే.
అది ఓ డ్యూటీనో వృత్తియో ఇంకేదో వ్యాపకమో కాదు, అదొక మిషన్. కానీ నేను ఇక్కడ యూత్కి డౌట్ ఏముందంటే మరి మాకు కెరీర్ దొరకదు కదా పొలిటికల్లో పోతే, అందుకని దీన్ని కెరీర్ యాంగిల్లో ఎట్లా మనం చెప్తే యూత్ అట్రాక్ట్ అవుతారనేది చెప్పాను.
అవును.
అందుకని దాని పేరు రాజకీయాన్ని ఒక వృత్తిగా స్వీకరిస్తే మీకు ఎలాంటి అవకాశాలు ఉంటాయి, ఏ ఏ ఉద్యోగ అవకాశాలు ఏముంటాయి, ఉపాధి అవకాశాలు ఏముంటాయి, అదేవిధంగా పొలిటికల్ లీడర్షిప్ అవకాశాలు ఏ విధంగా ఉంటాయి, ఇవి చెప్పడంతో పాటు సమాజాన్ని ఈ ఉద్యోగాలు కానీ ఈ లీడర్షిప్ అవకాశాలు కానీ మీరు ఎట్లా చేజిక్కించుకోవచ్చు, ఆ చేజిక్కించుకున్న తర్వాత ముందుకు ఏ విధంగా పోవచ్చు అంటే కెరీర్లో పాలిటిక్స్లో అన్ని అడ్డంకులు ఎదురవుతుంటాయి. అడ్డంకులు ఎదురైనప్పుడు ఏం చేయొచ్చు, ముందుకు ఏ విధంగా పోవచ్చు, మనం అనుకున్న టార్గెట్ ఏ విధంగా చేయొచ్చు అనేది ఒకటి రాశాను. అది లీడర్షిప్లో అంటే ఒక రాజకీయ నాయకుడిగా నువ్వు ముందుకు పోతే ఎట్లా, ఒకవేళ రాజకీయ నాయకత్వం నాకు ఇంట్రెస్ట్ లేదు, నేను జస్ట్ నాకు ఒక ఉద్యోగం కావాలి రాజకీయంలో, కానీ ఎట్లా అనేది ఒక డౌట్ ఉంది చాలామందికి.
అంటే ఎట్లా ఉద్యోగాలు ఇప్పిస్తారన్న? రాజకీయ వృత్తి అంటే ఎట్లా వాళ్ళకు ఎట్లా అవేర్నెస్ చేస్తారు?
ఇప్పుడు రాజకీయంలో మనం కనిపించేది ఏంటంటే, మనం రాజకీయం అనంగానే మనకు కనిపించేది ఒక ఎమ్మెల్యేనో సర్పంచ్ ఎంపీనో వాళ్ళే కనిపిస్తున్నారు, పెద్ద పెద్ద వెహికల్స్, మంది మార్బలం ఇదే కనిపిస్తుంది.
ఏదో తెల్ల బట్టలు వేసుకోవాలి. <laughs> అవును, అదే.
కానీ ఇవే కాదు రాజకీయాల్లో, వాళ్ళని నడిపించే ఫోర్స్ వెనుక ఉంటుంది.
ఓకే.
ఒక్క రాజకీయ నాయకుడు ముందుకు పోవాలి అంటే కనీసం ఒక 20 నుంచి 25 మంది ఆయన వెనుక వివిధ రకాలుగా పనిచేయాలి. అంటే అనుచరులు కాకుండా చాలా
ఓకే. కార్యకర్తలు కాకుండా
వ్యవహారాలు నడిపేయాలి. అంటే ఆయనకు ఒక షెడ్యూలింగ్ చేయాలి, ఆయన మీటింగ్లో మాట్లాడేది పాయింట్స్ చెప్పాలి, స్క్రిప్ట్ రైటింగ్ ఇవ్వాలి, నెక్స్ట్ ఏం మాట్లాడొచ్చు, తర్వాత జరుగుతున్న పరిణామాలను ఎట్లా అనాలిసిస్ చేయొచ్చు, మనం ప్రజల్ని ఎట్లా చేరుకోవచ్చు, ప్రజల నుంచి మనం ఫీడ్బ్యాక్ ఎట్లా తీసుకోవచ్చు, ఇట్లా చాలా పనులు చేస్తేనే ఆయన ఒక సక్సెస్ఫుల్ రాజకీయ నాయకుడిగా ముందుకు జరుగుతాడు.
స్క్రిప్ట్ రైటర్ రాయాలి.
అయితే ఈ వెనుక ఉండే అవకాశాలు ఏంటివి, వీటిని మీరు ఎట్లా చేజిక్కించుకోవచ్చు, దాంతో కెరీర్ని ఎట్లా మలుచుకోవచ్చు అనేది దీంట్లో చెప్పాను. కొంతమందికి పాలిటిక్స్ కానీ ఈ ఉద్యోగాలు కూడా ఇంట్రెస్ట్ ఉండవు. వాళ్ళు ఓన్లీ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అంటే నాకు ఏదో ఒక పని దొరికితే చాలు అంటే ఆ అవకాశాలు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అవకాశాలు పాలిటిక్స్లో ఏమేమి ఉన్నాయి అనేది కూడా దీంట్లో రాశాను. అదేవిధంగా బిజినెస్ ఎంత జరుగుతుంది అంటే ప్రస్తుతం దేశంలో అత్యంత విస్తరిస్తున్న రంగాల్లో అంటే వ్యాపార రంగాల్లో రాజకీయ వ్యాపారం కూడా ఒకటి.
అందుకని వాటన్నిటి గురించి రాశాను.
దీని పరిచయం కూడా ఉంది. రాజ్యాంగం మనకు అన్ని ప్రసాదించింది, రాజకీయం అంటే ఏంటి, రాజకీయం ఆవశ్యకత, రాజకీయ నాయకులు, రాజకీయాలు లైఫ్ లైన్, రాజకీయ రంగముకు అవకాశాల గని, ఎలాంటి అవకాశాలు ఉంటాయని మొదటి పరిచయం రాశారు. సెకండ్ ఏమో ప్రజానాయకుడు, అభివృద్ధి నాయకుడు, రాజకీయ క్రియాశాలి, ప్రజారంగ కెరీర్లో ప్రయోజనాలు, ప్రజారంగం ప్రవేశం.
ఇదంతా ఏంటిదంటే రాజకీయాల్లో ఏమేమి అవకాశాలు ఉంటాయి, పబ్లిక్ లైఫ్లో పనిచేసే వాళ్ళు ఏ విధంగా పనిచేయచ్చు.
ఓకే, అదే అదే చాలా డిఫరెంట్ ఉందన్న పుస్తకం. ఎందుకంటే ఒక పుస్తక రచన, నేను ఒక పుస్తకం రాశాను పోలిట్రిక్స్, దానికి బహుశా మీకు కూడా ఇచ్చేది.
తెలుసు.
సో ఈ పోలిట్రిక్స్ పుస్తకం రాయడం నాకే 6 months పట్టింది. ఇది మీరు 309 పేజీలు ఇంత గొప్పగా రాసినంటే దీంట్లో కొన్ని హెడ్డింగ్ చూసి నాకే విచిత్రం అనిపిస్తుంది. రాజకీయ పార్టీ అట, పార్టీ ఏజెంట్, పార్టీ కార్యకర్త, పార్టీ అధికార ప్రతినిధి, పార్టీ నాయకులు, పార్టీ విభాగాలు, ప్రజా సంఘాలు.
అంటే ఒక్క పార్టీ అనేది కూడా మనకి అవగాహన లేకుండా పోతుంది ప్రస్తుతం. అందుకని ఒక పార్టీ వ్యవస్థ ఎట్లా ఉంటుంది, దాని నిర్మాణం ఎట్లా ఉంటుంది అనేది చెప్పి, దానివల్ల నీకేం ఉపయోగం అంటే ఒక ఇండివిజువల్ కానీ ఒక సొసైటీకి కానీ ఏం ఉపయోగం అనేది చెప్పి, దాని తర్వాత దాంట్లో ఆ పార్టీలో లీడర్షిప్ అవకాశాలు ఏముంటాయి, ఉద్యోగ అవకాశాలు ఏముంటాయి అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేశాను.
అద్భుతం అన్న, అద్భుతం. ఇక్కడ
అట్లే పార్టీ యాక్టివిటీస్ వల్ల నువ్వు ఎలాంటి బిజినెస్ పొందొచ్చు.
అవునవును, ఇక్కడ మొత్తం ఎంపీ రాజ్యసభ గురించి, రాజ్యసభ చైర్పర్సన్, సభానాయకుడు, ప్రతిపక్ష నాయకుడు, పొలిటికల్ ఇంటర్న్షిప్, రాజ్యసభ ఫెలోషిప్.
టోటల్ అంటే రాజకీయం గ్రామ వార్డు సభ్యుల నుంచి మొదలుకొని ప్రెసిడెంట్ దాకా ప్రతి రాజకీయ అవకాశాన్ని దీంట్లో నేను టచ్ చేశాను.
ఓకే,
ఇది దేశంలోనే ఫస్ట్ పుస్తకం.
అదే నేను పొలిటికల్ కెరీర్కి సంబంధించి, పొలిటికల్ అనేది రాజకీయ నాయకులు ఎట్లున్నారో వాళ్ళ సంబంధించిన పుస్తకాలు వచ్చాయన్న. ఎగ్జాంపుల్ గాంధీ మీద కొన్ని పుస్తకాలు వచ్చాయి, అంబేద్కర్ మీద కొన్ని పుస్తకాలు వచ్చాయి, లేకుంటే నెహ్రూ మీద కొన్ని పుస్తకాలు వస్తాయి.
అవును.
కొందరు ఆత్మకథలు వీళ్ళు రాస్తారు, బయోగ్రఫీ రాస్తారు.
అవును.
ఆ పుస్తకాలు వేరన్నా. ఇప్పుడు పొలిటికల్గా ఫస్ట్ టైం పొలిటికల్ కెరీర్, రాజకీయ వృత్తి. ఇప్పుడు బయట బస్ స్టాండ్లో చూస్తాం, ఎంజీబీఎస్లో జీబీఎస్లో చూస్తే డబ్బు సంపాదించడం ఎలా అనే పుస్తకాలు ఉంటాయి.
<laughs>
వాస్తవానికి దాంట్లో ఏం ఆ పుస్తకాలంగా డబ్బులు సంపాదిస్తారు.
ఓకే.
సో ఇది పొలిటికల్ కెరీర్ అని డిఫరెంట్గా ఒక టైటిలే రాజకీయ వృత్తి అని చెప్పారు. సో అందుకే నాకు వింత, అందుకే మిమ్మల్ని పిలిచి అసలు రాజకీయ వృత్తి అంటే ఏంటి ప్రజలకు తెలిస్తే బాగుంటుందిగా. మనలాంటి చదువుకున్న మేధావులు, యువకులు రాజకీయాల్లో వస్తే, చట్టసభల్లో వెళ్తే, ప్రశ్నించే గొంతులు పార్లమెంట్లో వెళ్తే మార్పు ఎంత వస్తుందని చెప్పేసి.
అవును. అంటే రాజకీయాలను కూడా ఇప్పుడు డీల్ చేయాల్సిన అవసరం ఎట్లా ఉంది అంటే, పాత తరం రాజకీయాలు పోయినాయి, కొత్త కాలం వచ్చింది, కొత్త అవసరాలు పుట్టినాయి.
అవును
ఇప్పుడు మా అవసరాలు, మా కాలపు అవసరాలు వేరు, మీ కాలపు అవసరాలు వేరు.
అవును.
అందుకని ఈ కొత్త కాలానికి కొత్త అవసరాలకు తగ్గట్టు రాజకీయం నడపాలి అంటే గతంలో లాగా నడిపితే కాదు. ఇప్పుడు ప్రొఫెషనల్గా మనం రాజకీయాన్ని డీల్ చేయాలి, సమస్యల్ని పరిష్కరించాల్సి వస్తుంది.
ఇప్పుడు మీరు రాసిన ఇది కొత్త కాలానికి కొత్త రాజకీయం ఉంది కదా, ఇప్పుడు ఈ టైటిల్ నాకు చాలా ఆకర్షించింది అన్న.
కొత్త రాజకీయం
వాస్తవానికి ఇప్పుడున్న సమస్యలకు ఈ పుస్తకం పరిష్కారం చూపెడుతుందా?
చూపిస్తుంది, ఇదిగా గన్ షాట్గా చూపిస్తుంది.
గణేష్.
అంటే ఈ మేజర్ సమస్యలకు రాజకీయంగా ఏ విధంగా పరిష్కారం కనుక్కోవచ్చు, అది యూత్తో ఎట్లా అవుతుంది అనేది రాశాను నేను.
Okay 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 ఈ పుస్తకం చదివిన వాళ్ళు మీకేమైనా కాల్ చేసి ఎలాంటి అభిప్రాయాలు ఇచ్చారు? అంటే ఫీడ్బ్యాక్ ఎలా ఇచ్చారు?
చాలామంది, అంటే ఇప్పుడు మీరు ఏ విధంగా అయితే చెప్పారో చాలామంది చెప్పిండ్రు. కొంతమంది ఎప్పుడు పుస్తకాలు చదవని వాళ్ళు ఈ టైటిల్ చూసి బుక్ కొని నాకు తర్వాత ఫోన్ చేసి చెప్తారు. దీంట్లో చాలా పెద్దవాళ్ళు కూడా ఉన్నారు, కొంతమంది పేరు చెప్పని వాళ్ళు ఉన్నారు. నేను ఒక లైవ్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఈ ఉస్మానియా యూనివర్సిటీలో మన అసెంబ్లీ ఎలక్షన్స్ ముందు ఒక పొలిటికల్ కాన్క్లేవ్ జరిగింది. దాంట్లో నేను ఒక గెస్ట్ని, తర్వాత సివిల్ సర్వీసెస్ వ్యాఖ్యాత, ఇంకా ఆయన సివిల్ సర్వీసెస్ ఎన్సైక్లోపీడియా ఆకెళ్ళ రాఘవేంద్ర గారు ఉన్నారు. ఆయన కూడా ఒక గెస్ట్గా వచ్చారు. ఆయన అంతకు ముందే నా బుక్ విన్నాడంటే నన్ను చూసి అక్కడ బుక్ తీసుకున్నాడు. ఒక దాదాపు ఒక 45 నిమిషాల నుంచి ఒక గంట సేపు అబ్జర్వ్ చేసి నా స్టేజ్ మీద కూర్చొని చదివాడు. ఫైనల్గా మొత్తం మీటింగ్ అయిపోయిన తర్వాత వెళ్తూ వెళ్తూ ఒక మాట చెప్పాడు, మనం ఇంతసేపు ఇన్ని రాజకీయాలు మాట్లాడినాము, కానీ ఎవరైనా ఒక రాజకీయ, మీరు యూత్, మీరు స్టూడెంట్స్, యూనివర్సిటీ వాళ్ళు కాబట్టి మీరు రాజకీయంగా ముందుకు పోవాలంటే ఈ ఒక్క బుక్ తీసుకోండి, మీకు ఎవ్వరు అవసరం లేదు, ఏ మీటింగ్ అవసరం లేదు, ఈ ఒక్క బుక్ దగ్గర పెట్టుకుంటే మీరు రాజకీయంగా ఏదైనా అచీవ్ చేయొచ్చు అని చెప్పాడు. ఇంక అంతకంటే పెద్ద ప్రశంసలు ఉన్నాయి.
వావ్!
కానీ అంత పెద్ద మనిషి, అంత ఎనలిస్టు, అంత యూత్ని డీల్ చేస్తున్న అతను, ఆయన ఇంకొక మాట కూడా చెప్పాడు, సివిల్ సర్వీసెస్ కంటే కూడా పాలిటిక్స్లో ఎక్కువ అవకాశాలు ఉన్నాయి మనకి, అందుకని ఇటువైపు కూడా మీరు దృష్టి పెట్టండి అని చెప్పాడు.
అవునా? హ్మ్.
అది అట్లా చూసిన ప్రతి ఒక్కరు, ఇప్పుడు బండారు దత్తాత్రేయ గారు ఆయన అన్నారు వృత్తి ఎట్లయితుంది అని. అయితే నేను చెప్పాను, అది చదివి మీరు నాకు ఒక్కసారి పిలవండి సార్, నేను వచ్చి డిస్కస్ చేస్తా అంటే, అది ఆయన చదివిన తర్వాత వాళ్ళ అమ్మాయికి ఇచ్చింది. అంటే ఆమె కూడా పొలిటికల్ అప్కమింగ్ లీడరు, ఆమె ఒకసారి పిలిచి మాట్లాడారు నాతో.
హ్మ్.
అంటే మేము ఒక ప్రోగ్రామ్ చేస్తాము, ఆ ప్రోగ్రామ్కి ఆమె వచ్చినప్పుడు దీని గురించి ప్రత్యేకంగా మెన్షన్ చేసి ఆమె కూడా ఒక బుక్ తీసుకొని కొంచెంసేపు డిస్కస్ చేసి పోయిండు. అట్లా అంటే చాలామంది పెద్దవాళ్ళు, జేడి లక్ష్మీనారాయణ గారు తీసుకున్నారు.
హుహు.
అందరూ అంటే ఒక స్టాల్లో, ఒక ఎగ్జిబిషన్లో స్టాల్ పెట్టినప్పుడు ఆయన వచ్చి, అబ్బాయి ఇలాంటి బుక్ నేను ఎప్పుడు చూడలేదు అనేది ఆయన అన్నారు. తీసుకున్నారు, కొన్నారు. ఆయన కొని తర్వాత మాకు ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు అప్పుడప్పుడు.
హ్మ్. ఓకే. వెరీ గుడ్. Very good అన్న.
ఆయనకు నచ్చిన కామెంట్ ఏదైనా చెప్తుంటారు.
ఓకేనా?
తర్వాత వేరే విశ్లేషకులు చాలామంది కొనుక్కున్నారు. కొనుక్కొని వాళ్ళు ఏమంటారంటే ముందు ఏదో బుక్ లైట్గా తీసుకుంటారు, కొంతమంది ఏమో టైటిల్ చూసి అట్రాక్ట్ అయి కొంటారు, పక్క పెట్టుకుంటారు.
అవును. అంటే చాలామంది ఈ జనరేషన్ మొత్తం ఇప్పుడు డెవలప్డ్ జనరేషన్ ఇది. మొత్తం చేంజ్ అవుతుంది కదా!
పాత జనరేషన్ వాళ్ళు
అయినా కూడా ఇలాంటి పుస్తకాలు చదువుతున్నా అంటే నమ్మశక్యంగా.
అవసరం. ఇప్పుడు లాస్ట్ టైము నేను బుక్ ఫేర్లో పెట్టినప్పుడు ఇద్దరు ముగ్గురు సివిల్ సర్వీసెస్ స్టూడెంట్స్ వచ్చారు.
హ్మ్.
ఇది మాకేమన్నా పనికి వస్తుందా అన్నారు.
హ్మ్.
నేను చెప్పాను, ఇట్లా పనికి వస్తుంది మీకు, ఒక గైడ్ లాగా ఉంటుంది, మీ పొలిటికల్ సబ్జెక్ట్ని అండర్స్టాండ్ చేసుకోవడానికి మీకు పనికి వస్తుంది అంటే వాళ్ళు ఫస్ట్ నమ్మలేదు.
హ్మ్.
ఒకరు ఇద్దరు కొనుక్కున్నారు. తర్వాత ఇప్పుడు నాకు దాదాపు వారానికి 1-2 ఫోన్స్ వస్తాయి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న స్టూడెంట్స్ నుంచి మా బుక్ కొనుక్కోవడానికి వాళ్ళు వచ్చి కొనుక్కుంటారు.
Very good sir.
అంటే అక్కడ డిస్కషన్ జరుగుతుంది, ఒక బుక్ అనేది బాగా వాళ్ళకు ఉపయోగపడుతుంది అనేది తెలిసింది.
ఒక ఫైనల్‌గా అన్న మిమ్మల్ని చివరి క్వశ్చన్ ఏమంటున్నా అంటే, ఈ పుస్తకం అనేది నేటి సమయం ఉపయోగపడతది. సో యువత చట్టసభలో అయినా ఉపయోగపడుతుంది. ఫైనల్గా మీరు యువతకు కావచ్చు, నేడు చూస్తున్న రాజకీయ నాయకులకు కావచ్చు, ఈ పుస్తకం చదివిన ప్రేక్షకులకు, చదవని ప్రేక్షకులకు, చదివిన ప్రేక్షకులు, చదవని ప్రేక్షకులకు మీరు ఎలాంటి సందేశం ఇస్తారు?
చదవని వాళ్ళకి
ఈ పుస్తకం మరి కొనుక్కోమని చెప్తారా, లేకుంటే ఈ పుస్తకం చదవండి అని చెప్తారా, ఏమని చెప్తారు?
కొనుక్కోవడము చదవడము అనేది వాళ్ళ ఇష్టము.
<laughs> అదొక బిజినెస్ లాగా
నేను అది నా వ్యక్తిగత సేల్స్ మార్కెటింగ్ పెంచుకోవడానికి పనికొస్తుండొచ్చు, కానీ నేను ఈ బుక్ రాసింది మార్కెటింగ్ అవకాశాల కంటే ఎక్కువ కూడా నేను సొసైటీకి పనికి రావాలి అనే ఉద్దేశంతో రాశాను.
అని అనుకునే వాళ్ళు ఈ పుస్తకం చదవాలి అందరూ.
ఖచ్చితంగా. ఎందుకు అంటే ప్రతి మనిషి మనం ఏదో ఏదో చేయాలనుకుంటాం, కానీ ఏది చేయాలనుకున్నా మనం రాజకీయ పరిధిలోనే చేయాల్సి వస్తుంది. రాజకీయ పరిధి దాటి మనం పోలేము. అందుకని రాజకీయం మీద అవగాహన, డైలీ జరుగుతున్న పరిణామాల మీద అవగాహన ఉంటే తప్ప మనం ఒకటి చేయలేము. ఇప్పుడు ఏదైనా పని చేయాలనుకున్నప్పుడు మన దగ్గర రాజకీయ పాలసీ లేదనుకోండి, మనం చేయలేము.
అవునవును అవునవును వాస్తవం.
అందుకని ఆ పాలసీ అర్థం కావాలి నీకు. కాబట్టి ఆ రాజకీయాన్ని నువ్వు అర్థం చేసుకునే మినిమం
అది ఇప్పుడు చాలామంది
అది దీంట్లో వస్తుంది. అందుకని ఇది నీ బుక్, నీ లైఫ్ని కానీ, నీ రోజువారీ చేసే పనిని కానీ, నువ్వు చేసే బిజినెస్ని కానీ ఇది ఒక ఎన్లైటన్మెంట్ చేస్తుంది. అంటే చేయొచ్చా చేయొద్దా, చేస్తే ఎట్లా ముందుకు పోవాలి అనే వాటిల్లో. అందుకని కొనుక్కోమని, నా బుక్ కాబట్టి నేను కొనుక్కొని చదవమని చెప్తాను. కొనుక్కోలేని వాళ్ళు ఉంటే ఎక్కడైనా తీసుకొని చదవండి, లేదా నన్ను సంప్రదిస్తే నేను ఏదైనా కాపీలో ఏమన్నా ఇవ్వగలుగుతాను.
ఓకే ఓకే
అందుకని ప్రతి ఒక్కరూ చదివి అవగాహన పెంచుకోవాలి, ముఖ్యంగా యువత.
ఓకే ఓకే నేను కొన్ని పుస్తకంలో నేను ఒక 2 నిమిషాలు నేను వర్ణిస్తాను చూడండి. అంటే మీకు తెలియాలి, ఎందుకంటే ఏదో ఈ చేతిలో పుస్తకం పట్టుకొని మేము గొప్పలు మాటలు అనుకుంటారు చాలామంది. అది కాకుండా
ఇంకొకటి, హయ్యర్ ఎడ్యుకేషన్ చైర్మన్ లింబాద్రి గారు వచ్చారు.
తెలుస్తుంది సార్.
ఆయన బుక్ తీసుకొని, అంటే ఆ బుక్ ఫ్లయర్ అట్లా ఉన్నప్పుడు ఆయన చాలా దూరం నుంచి చూసి బుక్ చూద్దామని వచ్చారు. చూసి చాలాసేపు చదివారు, ఒక పావు గంట సేపు దాన్ని అట్లా పేజీలు తిప్పారు. చూసి లాస్ట్కి ఇక్కడ ఒక కామెంట్ ఉంది స్టార్టింగ్ పేజీలో, దీన్ని చూసి అన్నారు, ఇంకా నేను ఏమీ చెప్పదలుచుకోలేదండి, ఈ ఒక్కటి జాలి బుక్కి.
అదే ఇక్కడ నేను అదే ఇప్పుడు చదవబోతున్నా. పరిపాలన లేని చోట బలవంతుడు బలహీనుని మింగేస్తాడు, పరిపాలన ఉన్న చోట బలహీనుడు బలవంతుని నిరోధిస్తాడు. In the absence of governance the strong will swallow the weak, in the presence of governance in the weak resist the strong. రాజశాస్త్రానికి రాజగురు, పాలనా శాస్త్రానికి ప్రథమ గురువు, అర్థశాస్త్రానికి ప్రాణ ప్రతిష్ఠుడు కౌటిల్యుడు విష్ణుగుప్తుడు. రాజకీయ విపరిమాణాలు చోటు చేసుకుంటూ ప్రజాస్వామ్యం నుంచి ప్రజలను దూరం చేస్తున్న నేటి తరుణంలో బాధ్యతాయుత పరిపాలన అవసరం. అందుకే ఈ పుస్తకం అని అద్భుతంగా రాశారన్న. ఇక్కడ వెనుక కూడా political counselling, political grooming, political
అంటే మీకు ఏదైనా ఇప్పుడు మీరు పొలిటికల్లీ ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు నాకు ఈ సర్వీస్ కావాలి, నాకు ఈ అవసరం ఉంది, నన్ను Model చేయండి, నన్ను గ్రూమ్ చేయండి, లేదా నాకు ఈ స్ట్రాటజీ ఇవ్వండి అంటే నేను అది ప్రొవైడ్ చేస్తాను.
okay.
ఆ సర్వీసెస్ కూడా ప్రొవైడ్ చేస్తాను.
మిత్రులారా, అసెంబ్లీలో మనం ప్రమాణం చేసేటప్పుడు ఇలా ఉంటుంది. అంటే ఎగ్జాంపుల్ జగన్ అనే నేను కావచ్చు, కేసీఆర్ అనే నేను, చంద్రబాబు అనే నేను, మోడీ అనే నేను, అమిత్ షా అనే నేను, ఇట్లా అంటారు. అంటే వాళ్ళ లాంగ్వేజ్ ఇక్కడ ఉంది మంచి కామ పెట్టి డ్యాష్ అనే నేను అంటూ ఎమ్మెల్యే ఎంపీగా చట్టసభల్లో ప్రమాణ స్వీకారం చేయాలని ఉందా? ప్రభుత్వ నేతగా ప్రజలను పరిపాలించాలని ఉందా? పోస్ట్ కోవిడ్ కాలానికి తగ్గట్టు కొత్త రాజకీయాలు నెరవేరుతూ పోస్ట్ కోవిడ్ కాలానికి తగ్గట్టు కొత్త రాజకీయాలు నేర్పుతూ రాష్ట్రాన్ని దేశాన్ని లీడ్ చేయాలని మీ కోరికనా? మిమ్మల్ని రాజకీయ నాయకులకు తీర్చిదిద్ది ప్రజాక్షేత్రంలో బాలట్ బ్యాటరీలోని గెలిపించే స్ట్రాటజీ మాది, సక్సెస్ మీది. మిత్రులారా, నేను ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి మీరు ఈ పుస్తకం వెంటనే తీసుకోండి. నేనేం రిక్వెస్ట్ చేయట్లేదు, ఎందుకంటే ఇక నేను డిమాండ్ అనుకోండి మీరు, ఎందుకంటే ఈ పుస్తకం చాలా నీడ్. నేను చదివిన ఈ పుస్తకం దాదాపు నేనే నా మిత్రులకు ఇప్పటికీ 10-15 వరకు పుస్తకాలు అంటే నేను కొని నేను వాళ్ళకు అమ్మడం జరిగింది. కంపల్సరీ మీరు ఈ రాజకీయ వృత్తి అనే పుస్తకం తీసుకోండి, చదవండి. నేలంటి మదన్న గారు రాసిన గొప్ప పుస్తకం ఇది. దీని కాస్ట్ వచ్చేసి 38 రూపీస్ ఉంది. విత్ కొరియర్ ఛార్జ్తో కలిపి దాదాపు 500 రూపీస్ పడే అవకాశం ఉంటుంది. మీరు తీసుకోండి, చదవండి. ఒక 500 రూపాయలు మనకు పెద్ద లెక్క కాదు, ఎందుకంటే అనవసరంగా మీరు ఖర్చు చేస్తారు కాబట్టి. ఈ పుస్తకం చదివితే తప్పకుండా మీలో మార్పు వస్తుంది. అంత మాత్రమే కాకుండా సరికొత్త కాలానికి కొత్త రాజకీయాలు ఏంటి అనేది మీకు తెలుస్తుంది. మీరు చదవండి, ఇతరులకు చదివించండి. చాలామంది బర్త్డేలు కావచ్చు, మ్యారేజ్లో కావచ్చు, గిఫ్ట్ కూడా ఇవ్వండి, వాళ్ళు నేర్చుకుంటారు ఇట్లా. కాబట్టి అన్న,
ఇప్పుడు sarpanch elections, local body elections వస్తున్నాయి, దానికి చాలా పనికి వస్తుంది.
అవును, ఓకే ఓకే
ఎవరైనా తీసుకొని చదివితే దానికి ఉపయోగపడుతుంది. వాళ్ళకి కావాల్సిన సర్వీసెస్ కూడా నేను అందిస్తాను.
సో అంటే సర్పంచ్ స్ట్రాటజీ ఏంటి, ఎట్లా సర్వీస్ అనేది మనం నెక్స్ట్ వీడియో చర్చిద్దామన్నా.
ఓకే.
మొత్తానికి రాజకీయ వృత్తి అనే ఈ పుస్తకం రచయిత నేలంటి మదన్ గారు మరొకసారి నమస్కారం, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మా స్టూడియోలో వచ్చి గొప్ప పుస్తకాన్ని మొట్టమొదటిసారిగా నా ఇంటర్వ్యూ పరిచయం చేశారు.
Thank you.
నాకు చాలా అంటే చాలా ఆనందం ఉంది. ఎందుకంటే నాడు అంబేద్కర్ గారు పుస్తకాలు సముద్రంలో కోల్పోయినప్పుడు ఎంత బాధపడ్డారో, ఇప్పుడు పుస్తకాలు ఉండి కూడా చదవట్లేదు జనాలు.
అవును,
అందుకే చాలా బాధపడతాను నేను. అందుకే మిత్రులారా, ఈ పుస్తకాన్ని తీసుకోండి. మీకు కావాల్సిన డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, అన్న నెంబర్ ఉంటుంది. మీరు ఎవరికన్నా మెసేజ్ చేయండి, ఓకేనా? దానికి సంబంధించిన మీరు ఏ నెంబర్కి అమౌంట్ పంపాలో ఆ నెంబర్ కూడా అక్కడ ఉంటుంది. పంపించండి, స్క్రీన్ షాట్ పంపించండి, వాట్సాప్లో మీరు అడ్రస్ పంపించండి, పుస్తకం మీకు పంపిస్తాము. చదవండి, చదివించండి. ఒకటి బాగా గమనించండి, ఈ రాజకీయం అనేది ఒక వృత్తి, ఒక వ్యాపారం. దీంట్లో నెగ్గగలిగేవారు నెగ్గుతారు, ఓడిపోయేవారు ఓడిపోతారు. కాబట్టి దయచేసి ఈ పుస్తకాన్ని మీరు చదవండి, ఇతరులను చదివించండి. చిన్నగా లాస్ట్లో ఒక మంచి మాట, నేను లాస్ట్లో ఒక చిన్న మాట చదివి నేను క్లోజ్ చేస్తాను. ప్రస్తుతం మీ చేతి రాజకీయ వృత్తి, నాయకత్వ ఉపాధి అవకాశాలు.
అంబేద్కర్ గారు ఒకటి చెప్పారు. అంబేద్కర్ రాజకీయ అవగాహన ఉన్నప్పుడే మనకి సామాజిక సమస్యలు మనం పరిష్కరించగలుగుతాం, వాటిని నిర్మూలించగలుగుతాం అనేది చెప్పారు. అందుకే ఆయన దేశంలో మొట్టమొదటిసారిగా పొలిటికల్ క్లాసెస్, అవగాహన క్లాసులు నిర్వహించారు. తర్వాత ముందుకు పోవాలనుకునే వాళ్ళకి ఇప్పుడు ఏదైతే మనం స్ట్రాటజిస్టులు అంటున్నామో అలాంటివి కూడా ఆయన ఆ కాలంలో సర్వీస్ చేశారు. ఎందుకు అంటే ప్రజలు ముందుకు పోవాలనే ఉద్దేశంతో. అందుకనే మనం కూడా ఇప్పటికీ అంబేద్కర్ ఇంకా ఎక్కువ రెలవెన్స్ అయింది ఆ రోజు కంటే ఎక్కువ. ఈరోజు అంబేద్కర్ కానీ అంబేద్కర్ ఐడియాలు కానీ ఈరోజు ఎక్కువ అవసరం ఉంది.
అవును,
కాబట్టి ఆ అవసరం దాన్ని మనం ముందుకు తీసుకుపోవాలన్నా ఈ బుక్ మనకి పనికొస్తుంది.
చదవండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక్కడ జస్ట్ రాజకీయ పార్టీ నిర్వచనం, పార్టీ నిర్మాణం, పార్టీ ఏజెంట్, పార్టీ కార్యకర్త, ఇట్లా చాలామంది ఏమనుకుంటారు, రాజకీయ నాయకులు ఏదో జెండా మోసుడు, దండా వేసుడు, ప్రచారాలు చేసుడు, అర్ధరాత్రి వచ్చి ఓటుకు నోటు ఇవ్వడం, బీర్లు బిర్యానీలు, అలజడి, హడావుడి, ఇదే అనిపిస్తారు రాజకీయం అంటే. That is not politics. అది రాజకీయం కాదు. రాజకీయం అంటే ఏంటి, నిర్వచనం ఏంటి, రాజకీయంలో అవకాశాలు ఏంటి, అవన్నీ మీరు తీసుకోండి, తెలుసుకోండి. ఒక ప్రభుత్వ ఉద్యోగానికి ప్రిపేర్ అయ్యేటప్పుడు మీ యొక్క గోల్ని పెట్టుకొని ప్రిపేర్ అవుతారు. రాజకీయాల్లో మీరు ఎదిగేటప్పుడు రాజకీయాల్లో ఏం కావాలి అనేది ఒక గోల్ పెట్టుకోండి, ఈ పుస్తకం తీసుకోండి, మీ గోల్ని ఈ పుస్తకం నెరవేరుస్తుంది. ఇప్పుడున్న సమస్యలకు సరికొత్తగా సమాధానం చెప్పే ఏకైక గొప్ప పుస్తకం రాజకీయ వృత్తి. దయచేసి చదువుతారని నమ్ముతున్నాం. మరొకసారి అందరికీ నమస్కారం.
Thank you.
డిస్క్రిప్షన్లో నంబర్ ఉంది, మీరు దయచేసి కామెంట్ చేయండి, వాట్సాప్లో పంపించండి. పూర్తి అడ్రస్ నేను పుస్తకం పంపిస్తాను. Thank you అన్న.
Thank you.